జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. మా మేలుకొలుపు టీం మొత్తం కూడా మీకు YouTube ఫ్యామిలీ మొత్తం అందరికీ కూడా మేలుకొలుపు శుభాకాంక్షలు అయితే చెప్తున్నారు. ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నలుగు పెట్టుకుని భోగి స్నానం చేసి భోగి మంట దగ్గర ఉంటాం. పాత ఏ వస్తువులు ఉన్నా సరే భోగి మంటలో వేసేసుకుంటాం మేము. తర్వాత జై శ్రీరామ్ అంటూ ఒక గంట గంట సేపు తిరుగుతాం. తిరిగిన తర్వాత అయితే భోగిపళ్ళు అనేది రాముల వారికి అయితే వేస్తాం ముందుగా. అందరికీ భోగి శుభాకాంక్షలు. భోగి మంట మేము భోగిపళ్ళు అయితే రాముల వారికి వేస్తున్నాం. రాముల వారికి వేసిన తర్వాత చిన్నపిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అయితే భోగిపళ్ళు వేస్తాము. ఇంటి దగ్గరైనా చేసుకోవచ్చు, గుడి దగ్గరైనా కాదు. కాకపోతే ఆ రోజు గుడి దగ్గరికి వచ్చాడు బాబు. ఇంకా ఆ రోజు వాళ్ళ అమ్మగారు కూడా తీసుకొస్తారని ఇక్కడే చేస్తామని నేను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ భోగి శుభాకాంక్షలు మళ్ళొకసారి. Bye friends.